హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మన హిందూ ధర్మశాస్త్రంలో దీపారాధనకు చాలా ప్రాధాన్యత ఉంది. ఇంట్లో దీపారాధన చేసేవాళ్ళు కొన్ని నియమాలు పాటిస్తూ పూజ చేస్తే మీరు చేసే పూజకి రెట్టింపు పుణ్యఫలం వస్తుందని వేద పండితులు చెబుతున్నారు. మన జీవితం ఎంత బిజీగా ఉన్నా ఆ దేవుడి పూజ మాత్రం అస్సలు మరవకూడదు. ముఖ్యంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు రావి ఆకుపైన దీపం వెలిగించి ఆ దేవుడికి నమస్కారం చేస్తే మీరు కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక రావి ఆకును తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి ఆ రావి ఆకును దేవుడి పటం ముందు ఉంచి దాని మీద దీపం కుండి పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేసి ఆ దేవుడి మీద కోరికలు చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే దీపం వెలిగించేటప్పుడు రావి ఆకు కాడ దేవుడి పటాల వైపు ఉండాలి. ఇలా చేయడం వల్ల మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే కాలసర్పదోషాలు, నాగదోషాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దీపారాధన నిత్యం చేస్తే వాళ్ళకి అసలు కష్టాలు అనేవే ఉండవు. వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ ఆ దేవుడి అనుగ్రహం ఉంటుంది. పూజలు చేయడానికి ఒక నిర్ణయమైన సమయం ఉంటుంది పండితులు చెబుతున్నారు. సాధారణంగా ఏ సమయంలోనైనా పూజ చేసుకోవచ్చు, కానీ కొన్ని అమృత గడియల్లో ఇంట్లో దీపం వెలిగిస్తే మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్యం ఉంటుంది. ఉదయం 3 గంటల నుండి 6 గంటల మధ్య సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. బ్రహ్మ ముహూర్తంలో ముక్కోటి దేవతలు భూమిపైన సంచరిస్తూ ఉంటాయని నమ్మకం. కాబట్టి ఈ బ్రహ్మ ముహూర్తంలో మీ ఇంట్లో ఒక చిన్న దీపం వెలిగించినా సరే మీ ఇంటికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం వస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో ఎవరైనా నిద్రలేచి స్నానం ఆచరించి ఇల్లు శుభ్రపరుచుకొని ఆ దేవుడికి దీపారాధన చేస్తారో వారి ఇంట్లో ఎప్పుడూ కూడా ముక్కోటి దేవతలు ఉంటారు అని మన పెద్దలు చెబుతూ ఉన్నారు. బ్రహ్మ ముహూర్తంలో సాధారణంగా చేసే స్వయంగా ఆ దేవుడే వచ్చి ఆ దీపాన్ని చూస్తాడు అని మన పెద్దల నమ్మకం. ఈ బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేని వారు కనీసం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే చాలు, 1000 యాగాలు చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది కాబట్టి దీపారాధనకు ఆవు నెయ్యిని ఉపయోగించడం చాలా మంచిది. ఆవు నెయ్యి మరియు నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సకల సంపదలు చేకూరుతాయి. కొబ్బరికాయలోనే చేసే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. వేప నూనెతో దీపారాధన చేస్తే ఆరోగ్యం లభిస్తుంది. దీపం వెలిగించేటప్పుడు ఆ దీపం ఆ దేవుడి పటం ఎదురుగా పెట్టకూడదు. ఆ దేవుడి పటాలకు కుడి పక్కన ఉండేలా దీపం వెలిగించాలి. శుక్రవారం రోజు దీపంలో 5 వత్తులు వేసి వెలిగించాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. శుక్రవారం లక్ష్మీ అమ్మవారి కటాక్షం కూడా లభిస్తుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు స్త్రీలు జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. అలాగే తల స్నానం చేశాక జుట్టు నుండి నీళ్లు కారుతూ చేయకూడదు.
సాయంత్రం సమయంలో మాత్రం ఆ దేవుడి పటం శుభ్రపరచకూడదు. ఆ దేవుడి పటాలను శుభ్రపరిచే శనివారం మాత్రమే చేయాలి. మిగతా ఏ రోజుల్లోనైనా పటాలను శుభ్రపరచకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇల్లు మొత్తం ఖచ్చితంగా శుభ్రపరచుకోవాలి. ఇంటి శుభ్రంగా ఉంటేనే మనం ఆ దేవుడి పూజకు ఉపయోగించాలి అని మన పండితులు చెబుతున్నారు. అలాగే స్నానం చేయకుండా ఆ దేవుడిని సమర్పించే పూజలు చేయకూడదు. దీపారాధన వెలిగించేటప్పుడు నేరుగా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఇక హారతి దీపాన్ని వెలిగించడం ఉత్తమ. దీపం వెలిగించిన తరువాత దేవుడికి బొట్టు పెట్టి నువ్వుల నూనె వేసి నమస్కరించి, ముఖ్యంగా మీ పూజలో ఖచ్చితంగా రావి ఆకు, చెంబు నీళ్ళలు నిండుగా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకి రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. పూజ చేసేటప్పుడు శివుని పటాలకు ఎర్ర పుష్పాలు పెట్టకూడదు. శివుడి పసుపు కుంకుమలు సమర్పిస్తే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. చాలామంది పూజ చేసేటప్పుడు పూజ మందిరంలో ముగ్గు వేసి, కానీ మీరు చేసే పూజ రెట్టింపు ఫలం లభించాలంటే మీరు మందిరంలో తప్పనిసరిగా ముగ్గు వేయాలి. పూజ గదిలో ఉన్న ఆ దేవుడి పటాలు ఒక్కసారి ఆ దేవుడి పటానికి పెట్టే నైవేద్యం ప్లేట్లో సమర్పించకూడదు. ఆ దేవుడి పటాన్ని తమలపాకులో పెట్టి ఆ దేవుడికి నమస్కరిస్తే చాలా మంచి. ఆ దేవుడికి పెట్టిన నైవేద్యానికి ఒక పూర్తయిన వెంటనే కుటుంబ సభ్యులు అందరూ తప్పనిసరిగా స్వీకరించాలి. ఇలా చేయడం ద్వారా ఆ దేవుడి అనుగ్రహం ఎప్పుడూ మీ కుటుంబంపైనే ఉంటుంది. ఏదైనా మీ కోరిక స్వయంగా నెరవేరుతుంది. దీపారాధన వెలిగించి ఎప్పుడూ నమస్కరించుకోవాలి. పూజ గదిలో ఎప్పుడు కూడా పసుపు, కుంకుమ, అక్షింతలు ఉండాలి. పూజ పూర్తయిన తరువాత చివరిగా ఆ దేవుడిని నమస్కరించి 3 ప్రదక్షిణలు చేసి అక్షింతలు వేసి మీ తలపైన పెట్టుకోవాలి. ఆశీర్వాదం లభిస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారు కాబట్టి మీరు తీర్థం ప్రసాదాలు స్వీకరించాలి. శుక్రవారం ఇంట్లో పూజ చేసి ఆ దేవుడికి కొబ్బరికాయను సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి lakshmi kataksham కలుగుతుంది. అలాగే శుక్రవారం నాడు నల్ల చీమలు మీ ఇంటికి వస్తున్నాయి అంటే అఖండ ఐశ్వర్యాన్ని తెస్తున్నాయి అని తదాస్తు దేవతలు ఎక్కువగా ఆ సమయంలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి సాయంత్రం చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. సాయంత్రం సమయంలో 6 గంటల 7 గంటల మధ్యలో పూజ చేసి ఆ దేవుడికి నమస్కరించి మీ మనసులో ఏం కోరిక ఉన్నా సరే తదాస్తు దేవతల వల్ల మీ కోరిక నెరవేరుతాయి. ముఖ్యంగా శివుడికి ఇష్టమైన సోమవారం రోజు ఆ పరమేశ్వరుడే కైలాసం నుండి భూమిపైకి వస్తాడు అని అంటారు. కాబట్టి సోమవారం నాడు ఉదయం 6 గంటల లోపు మీ ఇంట్లో పూజ గదిలో శివుడి పటాలకు పూజ చేసి అలంకరించి ఒక బెల్లం ముక్కనైనా నైవేద్యంగా పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మీరు చేసే పూజ శివుడికి భక్తికి శివభక్తికి లభిస్తుంది. మన puranalu కూడా మన పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపైన సంచరిస్తూ ఉంటారు. కాబట్టి శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే సాయంత్రం 7 గంటలలోపు ఇంట్లో పూజ చేసుకోవాలి. సాయంత్రకాలం చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. అలాగే ప్రతి శుక్రవారం మీ ఇంటి గడపకు పసుపు రాయడం, తులసి దగ్గర దీపం వెలిగించడం చేయాలి. అలాగే దగ్గరలో ఎవరైనా గుడిలో ఉన్న శుభ్రం చేయాలి, ముగ్గులు పెట్టాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీ ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. ప్రతిరోజు సాయంత్రం తులసి మొక్కను దీపం వెలిగించి పూజిస్తే లక్ష్మీదేవి కోరికలన్నీ నెరవేరుస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మహాశివునిని పూజించడం వల్ల పరమేశ్వరుడు తృప్తి చెంది కోరికలన్నీ నెరవేరుస్తాడు. పూజ దేవుడికి వాడే పసుపు కుంకుమలు అన్ని రకాల పూజ నవగ్రహాలు పెట్టాలి. వివాహమైన స్త్రీలు నిత్యం దీపారాధనకి రోజు తలస్నానం చేయాలి. స్నానం చేసి పాపెట్లో కుంకుమ పెట్టుకోవాలి. పెళ్ళైన స్త్రీలు పాపెట్లో కుంకుమ పెట్టుకొని పూజ చేయాలి. అలాగే స్త్రీ చేతులకు గాజులు కూడా ఎప్పుడూ నిండుగా ఉండాలి. పూజ చేసేటప్పుడు మంచి జరుగుతుంది అని తెలుసుకున్నారు కదా. మీరు మీ ఇంట్లో రోజు పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలను పాటిస్తూ పూజ చేయండి. మీ పూజ లక్ష్మీ అమ్మవారి కటాక్షం ఖచ్చితంగా లభిస్తుంది. సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.